Hello everyone, myself Doctor Rukesh, consultant pediatrician at Paramitha Hospital, Madinaguda. So చాలా మంది పేరెంట్స్ మా దగ్గరికి ఓపీ బేసిస్లో వచ్చినప్పుడు ఫ్రీక్వెంట్గా చెప్పే కంప్లైంట్ ఏంటి అంటే, మా పిల్లవాడికి ఆకలి సరిగా లేదండి, సరిగా తినట్లేదు అని చెప్పేసి this is the frequent complaint we hear. So పిల్లల్లో ఆకలి appetite తగ్గడానికి రీజన్స్ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో మెయిన్గా చాలా మంది పిల్లల్లో ఆకలి తగ్గడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఐరన్ లోపం ఉన్నా సరే, మన B12 లోపం ఉన్నా సరే, ఎప్పుడైతే బేబీస్కి హిమోగ్లోబిన్ లెవెల్ తగ్గుతుంది, దీన్ని అనీమియా అంటాం. సో అనీమియాతో సఫర్ అవుతున్నప్పుడు, ఏదంటే iron deficiency and B12 deficiency అనీమియాతో suffer అవుతున్నప్పుడు పిల్లల్లో ఆకలి అనేది తక్కువగా ఉంటుంది. ప్లస్ ఈజీగా అలసిపోతుంటారు, నీరసం వచ్చేస్తుంది. కొద్దిసేపు ఆడుకోగానే నీరసం అయిపోయి ఇంకా పడుకోవడం కానీ కూర్చోవడం కానీ చేస్తారు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నట్టయితే, అంటే అలసటత్వం ఎక్కువగా ఉండడం, సరిగా చదవకపోవడం, స్కూల్ పర్ఫార్మెన్స్ సరిగా లేకపోవడం, కొంచెం పిల్లలకి మతిమరుపులా అంటే చదివింది సరిగా గుర్తుపెట్టుకోలేకపోవడం, సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి. దీంతో పాటు ఆకలి కూడా తగ్గింది అనే సిమ్టమ్ ఉంది అంటే మనం పిల్లల్లో మెయిన్గా ఐరన్ డెఫిషియన్సీ కానీ B12 deficiency కానీ ఉన్నట్టు సస్పెక్ట్ చేస్తాం. సో అలా ఉన్నప్పుడు మనం ఐరన్ రిచ్ ఫుడ్స్ ఇవ్వడం అండ్ ఐరన్ సప్లిమెంట్ చేయడం లాంటివి చేస్తే ఆకలి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ దీంతో పాటు ఆకలి తగ్గడానికి ఇంకొక మెయిన్ రీజన్ పిల్లల్లో ఏంటి అంటే నులి పురుగులు. అయితే పుట్టలో నులి పురుగులు ఉంటాయి, హుక్ వామ్స్ అంటారు, రౌండ్ వామ్స్ అంటారు. సో ఇవన్నీ పిల్లలకి కంటామినేటెడ్ వాటర్ ద్వారా బయట food తీసుకున్నప్పుడు, especially road side food, street food ఏదైనా తీసుకున్నప్పుడు, లేదంటే వాటర్ కంటామినేట్ అయినప్పుడు ఎవరైతే పిల్లలు తీసుకుంటారో, ఎస్పెషల్లీ స్కూల్ గోయింగ్ పిల్లలు, ఇలాంటి ఫుడ్స్ తీసుకున్నప్పుడు పిల్లలు నులి పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా నులి పురుగులు ఉన్నప్పుడు పిల్లలకి ఫ్రీక్వెంట్గా పొట్టనొప్పి రావడం, ఆకలి సరిగా లేకపోవడం, సో ఫ్రీక్వెంట్గా లూజ్ మోషన్స్ అవ్వడం, ఇలా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో అలాంటప్పుడు నులి పురుగులు తగ్గడానికి పొట్టలో ఒక సిరప్ ఇచ్చినట్టయితే, ఆల్బెండజోల్ సిరప్ ఇచ్చినట్టయితే నులి పురుగులు పోయి గ్రాడ్యువల్గా పిల్లలకి ఆకలి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. దీంతోపాటు వేరే మైక్రో విటమిన్ డెఫిషియన్సీస్ ఏవైనా పిల్లల్లో ఉంటే, అంటే పోషకాహారం లోపంలో కానీ, లేదంటే బయట food, జంక్ food ఎక్కువ తినడం వల్ల కానీ విటమిన్స్ అనేవి తక్కువ తీసుకున్నట్టయితే అప్పుడు కూడా పిల్లల్లో ఆకలి శాతం తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం విటమిన్స్ సప్లిమెంట్ చేసినట్టయితే, ప్లస్ diet అనేది న్యూట్రిషన్స్ food రీప్లేస్ చేసి బయట food తోటి చేస్తే పిల్లల్లో ఆకలి పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ దీంతో పాటు పిల్లల్లో ఎప్పుడైతే కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా వెళ్ళట్లేదు, పిల్లలు 2-3 డేస్ అయినా వెళ్ళట్లేదు, మోషన్ హార్డ్గా పాస్ చేస్తున్నారు, ఇలాంటి ప్రాబ్లం ఉన్న పిల్లల్లో, కాన్స్టిపేషన్ ఉన్న పిల్లల్లో కూడా కడుపు ఫుల్గా ఉండే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి రోజు మోషన్కి వెళ్ళరు కాబట్టి అలాంటప్పుడు కూడా వాళ్ళు సరిగ్గా తినరు, ఆకలి లేదని చెప్తారు.
ఇలాంటి పిల్లల్లో మనం మోషన్ ఫ్రీ అవ్వడానికి ఫుడ్స్ చెప్పడం, దాంతోపాటు మోషన్ ఫ్రీ అయ్యే సిరప్స్ కొద్ది కాలం వాడినట్టయితే ఎప్పుడైతే వాళ్ళకు డైలీ మోషన్కి వెళ్ళడం, మోషన్ ఫ్రీ అవ్వడం అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా food మీద ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అండ్ చాలా తక్కువ మంది పిల్లల్లో, కొంతమంది పిల్లల్లో స్పైసీ food తినడం వల్ల కానీ, చిప్స్ ఇలాంటివి తినడం వల్ల కానీ గ్యాస్ట్రైటిస్ ఉంటుంది. గ్యాస్ట్రైటిస్ అంటే టమ్మీలో ఏదైతే చేంజెస్, చిన్న చిన్న చేంజెస్, కడుపు నొప్పి ఉంటుందో, మంట, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, గ్యాస్ట్రైటిస్ అంటాం. ఇలా గ్యాస్ట్రైటిస్ ఉన్న పిల్లల్లో కూడా ఆకలి తక్కువగా ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మనం ఫుడ్స్ మాడిఫై చేయడం, స్పైసీ food అవాయిడ్ చేయడం, అండ్ దాంతోపాటు మెడికేషన్స్, Pediatrician ని కన్సల్ట్ అయినట్టయితే ఏవైతే మెడిసిన్స్ ఇస్తారో అవి వాడడం వల్ల గ్యాస్ట్రైటిస్ తగ్గి అలా కూడా మనం పిల్లల్లో ఆకలి పెంచవచ్చు. సో ఇవన్నీ రకరకాల డిఫరెంట్ రీజన్స్ తోటి పిల్లల్లో appetite అనేది డిక్రీజ్ అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే Pediatrician కన్సల్ట్ అవుతారో, అసలు కాజ్ ఏదో ఐడెంటిఫై చేసినట్టయితే పిల్లల్లో ఆకలి పెంచే అవకాశం ఈజీగా ఉంటుంది. Thank you very much.